ఇటీవల మన రాష్ట్ర ప్రభుత్వం 2025వ విద్యా సంవత్సరం నుంచి రాష్ట్ర ప్రభుత్వ పాఠశాలల్లో ఇంటర్నేషనల్ బ్యాక్లైట్ సిలబస్ ని ప్రారంభించాలనే సదుద్దేశంతో ఆ సంస్థతో ఒప్పందం చేసుకోవడం జరిగింది. చాలా మంది తల్లిదండ్రులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు కూడా ఈ ఇంటర్నేషనల్ బ్యాక్లైట్ సిలబస్ మీద ఎన్నో అనుమానాలు, వాటి వల్ల ఏమైనా ఉపయోగం ఉందా లేదా అనేది వాళ్ళ మెదడును తొలిచేస్తుంది. అవన్నీ కూడా మనం ఈ ఎపిసోడ్ లో చర్చించుకుందాం. ఇంటర్నేషనల్ బ్యాక్లైట్ సిలబస్ అనేది స్విట్జర్లాండ్ లోని ఇంటర్నేషనల్ బ్యాక్లైట్ ఆర్గనైజేషన్ సంస్థతే రూపొందించిన సిలబస్. ఇది 1968లో స్థాపించబడి అంతర్జాతీయంగా ప్రపంచంలోని అన్ని దేశాల్లో కూడా ఈ సిలబస్ ను అనుసరిస్తున్నారు. ముఖ్యంగా మన దేశంలోని పాఠశాలలో తీసుకుంటే గనక మూడు రకాల సిలబస్లు మన ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలు చదువుతూ ఉన్నారు. ఒకటి రాష్ట్ర సిలబస్, అంటే ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం ఆ బోర్డులు, విద్యా బోర్డులు ఉన్నాయి, సెకండరీ ఎడ్యుకేషన్ బోర్డ్స్ అని. ఆ బోర్డ్స్ ద్వారా ఈ రాష్ట్ర సిలబస్ ను రూపొందించడం ప్రభుత్వ పాఠశాలలో ఎక్కువగా ఈ సిలబస్ ని పాటిస్తూ ఉంటారు. రెండవది CBSE syllabus, Central Board of Secondary Education, కేంద్ర ప్రభుత్వ పాఠశాలల్లో ఈ సిలబస్ ని రూపొందించడం జరిగింది. దాన్ని ఎక్కువగా అన్ని పాఠశాలల్లో కూడా దేశవ్యాప్తంగా కూడా అనుసరిస్తూ ఉన్నారు. మూడవది ఐసిఎస్ఈ సిలబస్, ఇది కూడా సిబిఎస్ఈ సిలబస్ లాంటిది, ఇండియన్ సిలబస్ ఇది. ఈ మూడు సిలబస్ లో కూడా దేశీయ అవసరాలు, దేశీయ వాతావరణానికి అనుగుణంగా రూపొందించిన సిలబస్లు. ఈ సిలబస్ లో వివిధ సబ్జెక్టులు అంటే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఇటువంటి సబ్జెక్టులు తీసుకుని ఆ సబ్జెక్టులు విద్యార్థులు చదవటం, వాటి మీద సంవత్సరాంత పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ మనం ముఖ్యంగా ఒక విద్యార్థి యొక్క అభివృద్ధిని మనం తీసుకున్నట్టయితే రెండు విషయాలు మనం పరిగణనలో తీసుకోవాలి. ఒకటి సిలబస్ ఎటువంటిది అనేది, రెండోది మూల్యాంకనం అంటే ఎవాల్యుయేషన్ ప్రాసెస్, విద్యార్థి యొక్క సామర్థ్యాన్ని ఏ రకంగా మనం అంచనా వేస్తున్నాం అనేది. మనం తీసుకున్న ఈ సాంప్రదాయ విద్యా విధానాలు, రాష్ట్ర సిలబస్ లేకపోతే సిబిఎస్ఈ సిలబస్ ఇటువంటి తీసుకున్నట్టయితే సంవత్సరం పొడుగుతా చదివిన సబ్జెక్టుల మీద సంవత్సరాంతంలో పరీక్షలు పెట్టి ఆ పరీక్షల్లో వచ్చిన మార్కుల ద్వారా విద్యార్థి యొక్క సామర్థ్యాన్ని అంచనా వేయబడుతుంది. అంటే ఒక రకంగా ఇది బట్టి పట్టే విధానాన్ని ప్రోత్సహిస్తుంది. అంటే సిలబస్ మొత్తాన్ని బట్టి పట్టేసేసి పరీక్షలో చూడకుండా రాసేస్తే ఆ వచ్చే మార్కులను బట్టే మనం వాడి యొక్క సామర్థ్యాన్ని అంచనా వేస్తున్నాం. అంతేగాని విద్యార్థి యొక్క సమగ్ర అభివృద్ధి మీద మాత్రం మనం అంచనా వేయట్లేదు. ఇక ఐబీ సిలబస్ కు వచ్చేటైతే కనుక ఐబీ సిలబస్ విద్యార్థి యొక్క పూర్తి సామర్థ్యాన్ని, సమగ్రమైన అభివృద్ధిని లెక్కలోకి తీసుకుని, పరిగణలోకి తీసుకుని వాడిని అంచనా వేయడం జరుగుతుంది. ఐబీ సిలబస్ లో ఎక్కువగా విద్యార్థి యొక్క స్వీయ అభ్యాసన అంటే సెల్ఫ్ లెర్నింగ్, స్వీయ అభ్యాసన, అలాగే చదివింది ఎంతవరకు వాడు ఆచరణలోకి పెడుతున్నాడు అంటే ఒక రకంగా ప్రాక్టికల్స్ అన్నమాట. ఆచరణాత్మకంగా ఎంతవరకు వాడు చదివిన సిలబస్ మొత్తాన్ని కూడా ఆచరణలో పెడుతున్నాడు. మూడవది పరివర్తన, అంటే దీన్ని సమాజానికి చదివిన ఈ చదువుని సమాజానికి ఏ రకంగా వాడు దాన్ని అన్వయిస్తున్నాడు, ఈ మూడిటి మీద కూడా కేంద్రీకృతం అవుతుంది. కాబట్టి విద్యార్థి సబ్జెక్ట్ చదవటమే కాకుండా ఆచరణలో ఏ రకంగా దాన్ని పెట్టగలుగుతున్నాడు, అలాగే సమాజానికి ఎలా ఉపయోగపడుతుంది అనేది వాడు ఆలోచించడం మొదలు పెడతాడు. దానివల్ల ఏంటంటే వాడి యొక్క చదువుకి ఎటువంటి సార్థకత ఉందో వాడికి అర్థమవుతుంది. ఇంకొకటి ఏంటంటే మామూలు సిబిఎస్ఈ రాష్ట్ర సిలబస్ లో వివిధ సబ్జెక్టులు విడివిడిగా చదువుతారు, కానీ సబ్జెక్టుల మధ్య ఉన్న అనుసంధానాన్ని విద్యార్థులు ఈనాటికి కూడా గుర్తించుకోలేకపోతున్నారు. అంటే ఫిజిక్స్ లో కొన్ని సూత్రాలు ఉన్నాయనుకోండి, ఫార్ములాస్, ఆ ఫార్ములాకు సంబంధించిన మ్యాథమెటిక్స్ లో సిలబస్ ఉంటుంది, ఉండకుండా ఉండదు. కానీ ఈ మన నేటి విద్యా విధానాలు ఏంటంటే ఈ రెండింటికి ఎటువంటి అనుసంధానం, ఎటువంటి అనుబంధం లేదన్నట్టు పిల్లాడు దేనికి దానికి విడివిడిగా చదువుకుంటూ పోతున్నాడు. కానీ ఇక్కడ ఐబీలో సిలబస్ లో ప్రతి సబ్జెక్ట్ కి సబ్జెక్ట్ కి సబ్జెక్ట్ కి మధ్యన ఎటువంటి అనుబంధం ఉంది, ఎటువంటి అవినాభావ సంబంధం పూర్తిగా అర్థం చేసుకోగలుగుతున్నాడు. సో విద్యార్థిలో మానసిక పరిపక్వత అనేది ఐబీ సిలబస్ వల్ల తప్పకుండా వస్తుంది. ఈ ఐబీ సిలబస్ లో ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఇప్పటి వరకు మనకున్న సిలబస్ లో ఏదో మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అంటూ తీసుకుంటూ నిజం చెప్పాలంటే 10వ తరగతిలోనే వాళ్ళని మనం వర్గీకరించేస్తున్నాం. అంటే 10వ తరగతిలో కాంపోజిట్ మ్యాథమెటిక్స్, ఆర్డరీ మ్యాథమెటిక్స్, లేకపోతే ఇంటర్మీడియట్ వచ్చేసరికి ఎంపీసీ స్ట్రీమ్ అని, అంటే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీకే వాడి పరిమితం. అలాగే బైపీసీ స్ట్రీమ్ బాటనీ, జువాలజీకే పరిమితం, లేదా సిఈసి స్ట్రీమ్, అట్లా స్ట్రీముల వారీగా విడగొట్టేసేసి పిల్లల్ని ఆ గ్రూప్కే పరిమితం చేయటం వల్ల వాళ్ళు ఆ గ్రూప్ లో ఉన్న సబ్జెక్టులకే వాళ్ళ యొక్క విజ్ఞానం మొత్తం కూడా పరిమితం అయిపోతుంది. అంటే ఇక్కడ బ్రాడ్ మైండ్, ఆల్ రౌండ్ ఆ డెవలప్మెంట్ అనేది విద్యార్థులు లోపిస్తుంది. కానీ ఐబీ సిలబస్ లో ఎటువంటి సబ్జెక్టులని తీసుకోవచ్చు, మ్యాథ్స్, బయాలజీ తీసుకోవచ్చు, మ్యాథ్స్ సంగీతం తీసుకోవచ్చు, కెమిస్ట్రీ, డాన్స్ తీసుకోవచ్చు. మామూలుగా మనం చదివే మ్యాథ్స్, ఫిజిక్స్, లెక్కలు ఇటువంటి సబ్జెక్టులే కాకుండా సమగ్రాభివృద్ధికి ఉపయోగపడే సంగీతం కావచ్చు, డాన్స్ కావచ్చు, చిత్రలేఖనం కావచ్చు, తర్కం కావచ్చు, ఫిలాసఫీ కావచ్చు, లేకపోతే సాహిత్యం కావచ్చు, ఇటువంటి సబ్జెక్టులు కూడా ఐబీ సిలబస్ లో తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే లెక్కలు, సాహిత్యం తీసుకోవచ్చు, లేకపోతే ఫిజిక్స్, సంగీతం తీసుకోవచ్చు. ఇట్లా తీసుకోవటం వల్ల ఏంటి, వివిధ సబ్జెక్టులు రకరకాల కాంబినేషన్ తీసుకోవటం వల్ల విద్యార్థులు కేవలం ఈ బట్టి పెట్టే విధానం కాకుండా వాడి యొక్క మెదడు పరిపక్వత చెందటానికి, బ్రాడ్ మైండ్ రావడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇంకొకటి ఏంటంటే ఈ ఐబీ విద్యా విధానం అనేది మన దేశంలో ఇప్పటి వరకు సుమారుగా 148 పాఠశాలల్లోనే అందుబాటులో ఉంది. అది కూడా మెట్రో నగరాలైన బెంగళూరు, ఢిల్లీ, కలకత్తా, బొంబాయి, హైదరాబాద్ వంటి నగరాల్లోనే పరిమితమైంది. ఇప్పుడిప్పుడే 1-2 విజయవాడ వంటి నగరాలకు వస్తున్నాయి. ఈ ఐబీ సిలబస్ లో, ఈ ఐబీ పాఠశాల సిలబస్ అందించే పాఠశాలలో చేరాలంటే ప్రతి సంవత్సరానికి 4 లక్షల నుంచి 5 లక్షలకు ఫీజు అవుతుంది. ఇంతటి ఖర్చుతో కూడిన సిలబస్, ఖర్చుతో కూడిన విద్యా విధానం కాబట్టి పేద విద్యార్థులు ఇటువైపు చూడట్లేదు. కానీ నేడు రాష్ట్ర ప్రభుత్వం ఈ ఐబీ విద్యా సంస్థతో ఒప్పందం కుదుర్చుకుని ఇంతటి ఖరీదైన సిలబస్ ని, ఇంతటి ఖరీదైన విద్యా విధానాన్ని మన ప్రభుత్వ పాఠశాలకు తీసుకురావడం ఎంతో స్ఫూర్తిదాయకం, ఎంతో పేద పిల్లలకి ఎంతో ఉపయోగం. ఒక రకంగా చెప్పాలంటే పేద పిల్లలకి ఇది వరం లాంటిది. మనకున్న రాష్ట్ర సిలబస్, సిబిఎస్ఈ సిలబస్ అంతర్జాతీయ విశ్వవిద్యాలయాల్లో కొన్ని విశ్వవిద్యాలయాలు మాత్రమే గుర్తిస్తున్నాయి. కానీ ఐబీ సిలబస్ చదివినట్లయితే కనుక అంతర్జాతీయంగా అన్ని విశ్వవిద్యాలయాలు కూడా ఈ సిలబస్ ను గుర్తిస్తుంది. కాబట్టి విదేశాలకు వెళ్లి చదువుకోవాలనుకునే విద్యార్థులకి ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే ఈ ప్రతి విశ్వవిద్యాలయం కూడా ఐబీ సిలబస్ ను గుర్తిస్తుంది కాబట్టి ఈ ఐబీ సిలబస్ చదివించినట్లయితే గనక ఉన్నత చదువులకి వెంటనే విదేశాలకు వెళ్లే అవకాశం ఉంటుంది. అంటే పేద పిల్లవాడు ఇప్పుడు విదేశాలకు కూడా వెంటనే వెళ్లే అవకాశం కూడా ఏర్పడుతుంది. అసలు ఒక రకంగా చెప్పాలంటే ప్రభుత్వ పాఠశాలలోకి ఐబీ సిలబస్ తీసుకురావటం అనే ఆలోచనే ఒక విప్లవాత్మకమైన ఆలోచన. ఇంతవరకు దేశంలో ఏ ముఖ్యమంత్రి గాని, ఏ రాష్ట్రంలో గాని ఏ ముఖ్యమంత్రి గాని ఇటువంటి ఆలోచన చేయలేదు. నిజం చెప్పాలంటే ఇటువంటి ఆలోచన మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు అంటే పేద పిల్లల పట్ల ఆయనకున్న ప్రేమనండి, లేకపోతే కనుక ఆయనకున్న నిబద్ధతనండి మనం చెప్పుకోవచ్చు. నిజానికి మన రాష్ట్రంలో పాఠశాల విద్యలో జరిగినన్ని మార్పులు, ఈ నాలుగేళ్లలో జరిగినన్ని మార్పులు ఏ రాష్ట్రంలోనూ, మన రాష్ట్రంలో కూడా అంతకుముందు ఎన్నడూ కూడా జరగలేదని చెప్పుకోవచ్చు. ఒక అమ్మఒడి కార్యక్రమం కావచ్చు, ఒక నాడు నేడు కార్యక్రమం కావచ్చు, ఒక ఇంగ్లీష్ లాంగ్వేజ్ లో సిలబస్ రూపొందించడం కావచ్చు, లేకపోతే బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే అసలు అంతే ఉండదు. ఇటువంటి ఇన్ని మార్పులు ఈ నాలుగేళ్లలో మన విద్యారంగంలో రావడం అనేది ఒక సంచలనంతో కూడిన విషయం. ఏ ముఖ్యమంత్రి, దేశంలోని ఏ ముఖ్యమంత్రి కూడా చేయని ఆలోచన ఈ రోజు పాఠశాల విద్యమైన మన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. నిజంగా చెప్పాలంటే పాఠశాల విద్యార్థులు ఎవరికి ఓట్లు ఉండవు. ఓట్లు లేని వాళ్ళ కోసం ఏ రాజకీయ నాయకులు కానీ ఏ ప్రభుత్వం కూడా దృష్టి సారించదు. మరి అటువంటప్పుడు దీన్ని ఏమనాలి? ఇది రాజకీయం అనాలా, లేకపోతే ఓట్ల కోసం చేసే జిమ్మిక్ అనాలా? మనం వాస్తవంగా మాట్లాడుకుంటే గనక ఇది కేవలం సమాజం బాగుపడాలి. ఎందుకంటే ఇవాటి విద్యార్థులే రేపటి భావి పౌరులు అన్నారు. సమాజం నిజంగా బాగుపడాలి అంటే మనం చేయాల్సిన ఏదైనా కార్యక్రమం ఉందంటే గనక పాఠశాల స్థాయిలో విద్యార్థులని మనం అభివృద్ధి చేయటమే. విద్యార్థుల అభివృద్ధి చేయటం అంటే వారికి నిజమైన అద్భుతమైన అంతర్జాతీయ విద్యను అందించడం. అదే సదుద్దేశంతో మన జగన్మోహన్ రెడ్డి గారు ఐబీ విద్యని మన ప్రభుత్వ పాఠశాలలోకి తీసుకొస్తున్నారు. కొంతమంది ఆ ఐబీ విద్య చాలా కష్టమండి, దాన్ని తీసుకొస్తే ఈ పిల్లలు ఏం చదువుతారు, అసలు ఈ పిల్లలు ఇప్పటికే ఏమి నేర్చుకోవట్లేదని కొంతమంది వితండవాదం చేసే వాళ్ళు కూడా ఉన్నారు. చిన్న పిల్లలు మనం ఏది చెప్తే అది నేర్చుకుంటారు. మనం తెలుగు చెప్తే తెలుగు నేర్చుకుంటారు, ఇంగ్లీష్ చెప్తే ఇంగ్లీష్ నేర్చుకుంటారు, హిందీ చెప్తే హిందీ నేర్చుకుంటారు. మీరు గమనించండి, ఉర్దూ పాఠశాలలు ఉన్నాయి, ముస్లిమ్స్ పాఠశాలలు, వాటిల్లో చిన్నపిల్లల్ని ఉర్దూ చెప్తే ఉర్దూ నేర్చుకుంటున్నారు. కాబట్టి చిన్న పిల్లలు, ఒక సామెత ఉంది మనకి, ఏమిటంటే మొక్క వంగింది మానవ వంగింది అని. సో చిన్న పిల్లల స్థాయిలో వాళ్ళకి మనం ఏది చెప్తే అది ఈజీగా అర్థమవుతుంది. తెలుగు కంటే ఇంగ్లీష్ ఇంకా బాగా నేర్చుకుంటారు. ఎందుకంటే తెలుగులో అక్షరాలు నేర్చుకునేటప్పుడు అవన్నీ కూడా వంపులతో కూడి ఉంటుంది. తెలుగు అక్షరాలు నేర్చుకోవడం కొద్దిగా కష్టం. కానీ ఇంగ్లీష్ అక్షరాలు నేర్చుకోవడం ఇప్పుడు అవి గీతలు మాత్రమే. ఏ బి సి మీరు తీసుకోండి, ఏ తీసుకున్నా కూడా సరళ రేఖలు ఉంటాయి, లేకపోతే కనుక సర్కిల్స్, సెమీ సర్కిల్స్ ఉంటాయి. అవి దిద్దటం కానీ నేర్చుకోవడం కానీ చాలా తేలిక. అందుకనే తెలుగు కన్నా ఇంగ్లీషే త్వరగా వస్తుంది మన పిల్లలకి. అలాగే ఐబీ సిలబస్ కూడా మనం ఏది చెప్తే చిన్న చిన్న పిల్లల స్థాయిలో వాళ్ళకి అవగాహన నేర్చుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి అదే పెద్ద కష్టమేమి కాదు వీళ్ళ వితండవాదం తప్పితే. ఇంకొకటి ఏంటంటే మన పిల్లలు ఈ రాష్ట్ర సిలబస్ కానివ్వండి, లేకపోతే కనుక ఈ సిబిఎస్ఈ సిలబస్ చదివిన వాళ్ళు జేఈ మెయిన్స్, నీట్ వంటి పోటీ పరీక్షకు వెళ్ళినప్పుడు అక్కడ ఎక్కువగా విఫలం చెందటం, ఫెయిల్ అవ్వటం, కొంతమంది ఆ ఒత్తిడి తట్టుకోలేక ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. మనం గనక గత సంవత్సరం స్టాటిస్టిక్స్ తీసుకుంటే కోటా రాజస్థాన్ లో కోటా అనేది ఈ నీటు, జేఈ కోచింగ్లకి చాలా సుప్రసిద్ధం మన ఆంధ్రప్రదేశ్ తర్వాత. అక్కడ గత సంవత్సరం 23 మంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్నారు. అంటే ఒత్తిడి తట్టుకోలేక. ఈ ఒత్తిడి తట్టుకోవడం ఎందుకు జరుగుతుంది అంటే మన విద్యా విధానంలో ఇప్పుడున్న లోపం ఏమిటంటే కేవలం 10 ఏళ్ల పాటు బట్టి పట్టించే విధానంలో ఏదో మార్కులు, గ్రేడులు, ర్యాంకులు, ఈ 1 1 1 2 2 2 అనే ఒక వ్యాపార దృక్పథంతో సాగితే చదువుల వల్ల వాళ్ళకి నిజమైన చదువులు అందట్లేదు. ఈ నిజమైన చదువులు లేక వాళ్ళకి ఏవో మార్కులతో మభ్య పెడుతూ, నిజం చెప్పాలంటే ఇప్పుడున్న ఈ ప్రైవేటు విద్యా విధానంలో అంతా మార్కులతో మభ్య పెడుతూ వాళ్ళకి అసలైన చదువులు అందించట్లేదు. సో ఎప్పుడైతే నిజమైన చదువులు చదవడో వాడు ఈ పోటీ పరీక్షకు వెళ్ళినప్పుడు పూర్తిగా విఫలం చెంది ఆ ఒత్తిడి తట్టుకోలేక ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. కానీ ఐబీ సిలబస్ ని కనుక మన పాఠశాలలో తీసుకొస్తే ఒక క్రమ పద్ధతిలో 1వ తరగతి నుంచి ఒక క్రమ పద్ధతిలో వాళ్ళకి స్వీయ అభ్యాసన అంటే సెల్ఫ్ లెర్నింగ్, వాడింతట వాడే నేర్చుకోవటం, అలాగే చదివింది విశ్లేషణ, పూర్తిగా చదివింది మొత్తం అర్థం చేసుకోవటం, అదే ఆచరణాత్మకంగా ఎక్కడ ఉపయోగించాలి అనేది అనాలిసిస్, ఇవన్నీ కూడా ఒక క్రమ పద్ధతిలో అలవాటైతే కాబట్టి పూర్తిగా సిలబస్లన్నీ కూడా వాడికి పూర్తిగా లోతుగా అర్థం చేసుకునే కెపాసిటీ, సామర్థ్యం ఏర్పడుతుంది. ఎప్పుడైతే ఇలా పూర్తిగా విశ్లేషణ సామర్థ్యం ఏర్పడుతుందో ఈ పోటీ పరీక్షలన్నింటినీ కూడా వాడు ధైర్యంగా ఎదుర్కోగలుగుతాడు. రానున్న కాలంలో ఏమిటంటే ఈ పోటీ పరీక్షల్లో మన వాళ్ళదే పై స్థాయి అవుతుంది. సో ఇటువంటి సంచలనాత్మకమైన విప్లవాత్మకమైన మార్పులు ఏ రాష్ట్రంలో కూడా మన దేశంలో జరగలేదని మన ఘంటాపథంగా చెప్పొచ్చు. ఇటువంటి విప్లవాత్మకమైన మార్పులు వచ్చినప్పుడు తప్పకుండా రానున్న కాలంలో మన రాష్ట్రంలో సమాజం మొత్తం మారిపోతుంది అనేది ఎటువంటి సందేహం లేదు. ఇప్పటికే మీ అందరికీ తెలుసు, ఇప్పటిదాకా మనం దేశంలో ఏ రాష్ట్రంలో విద్యా అక్షరాస్యత ఎక్కువ ఉంది లేకపోతే విద్యార్థికులు ఎక్కువ ఉన్నారని చెప్తుంటే మనం కేరళ గురించి చెప్తున్నాం. కానీ ఇవాళ ఆంధ్రప్రదేశ్ చెప్పుకునే స్థాయి వచ్చింది. కేరళ యొక్క అక్షరాస్యత 36 పాయింట్ అయితే ఆంధ్రప్రదేశ్ అక్షరాస్యత ఇప్పుడు 38. సో ఇప్పుడు ఎవరిని అడిగినా కూడా రానున్న కాలంలో ఎవరిని అడిగినా కూడా దేశంలో అక్షరాస్యత మొట్టమొదటి రాష్ట్రం ఏమిటి అంటే అది ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకోగలుగుతాం, ధైర్యంగా చెప్పుకోగలుగుతాం. దీనికి అందరికీ కారణం ఏంటంటే పాఠశాల విద్య మీద మన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ప్రత్యేకమైన ఆయన యొక్క ఆలోచన విధానమే. నిజం చెప్పాలంటే ఆయన ఒక మాట అన్నారు, ఆ మాటను అందరూ గుర్తుపెట్టుకో, నా పిల్లలు ఎంత పెద్ద చదువులు చదివారో పేద పిల్లలు కూడా అదే చదువులు చదివిస్తాను, ఇదే నా ప్రతిజ్ఞ అని ఆయన చెప్పారు. అది నిజంగా ఏ ముఖ్యమంత్రి అయినా చెప్పగలరా? నా ప్రతి ఒక్కళ్ళు కూడా మన పిల్లలు మనం పెద్ద పెద్ద చదువులు చదివించుకుంటాం, మరి అటువంటిప్పుడు పేద పిల్లలు కూడా చదవాలి కదా. సో పేద పిల్లలు కూడా నా పిల్లలతో పాటు సమానంగా చదివిస్తానని చెప్పడం మన ముఖ్యమంత్రి గారి యొక్క గొప్ప హృదయానికి సంకేతం.